శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. త్రిదండహస్తం సితయజ్ఞసూత్రం కాషాయవస్త్రం లసదూర్ధ్వపుండ్రం రథాంగశంఖాంకితబాహుమూలం రామానుజార్యం శరణం ప్రపద్యే. నేటి పాశురము కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేవాన్ పరందనగాణ్ మిక్కుళ్ళ పిళ్ళైగళుమ్ పోవాన్ పోగిన్றாரை పోగామల్ కాత్తు ఉన్నై కూవాన్ వందు నిన్రోమ్ కోదుకలముడయ పావాయ్ ఎరుందిరాయ్ పాడిప్పరై కొణ్డు మావాయ్ పిరందానై మల్లరై మాట్టియ దేవాది దేవనై సెన్రు నామ్ సేవిత్తాల్ ఆవా వెన్றாరాய்ந்து అరుళ్ ఏలోరెంపావాయ్. మనవాళ మామునులు ఆండాళ్ తల్లిని 10 మంది ఆళ్వారుల యొక్క సంతతిగా చెబుతారు. అంటే అందరూ పరమాత్మను కీర్తిస్తే మధురకవి ఆళ్వార్లు భాగవత శ్రేష్ఠులైన నమ్మాళ్వారిని కీర్తించారు. అలాగే గోదాదేవి కూడా 10 మంది భాగవతులైన గోపికలను 16వ పాసురం నుంచి 15వ పాసురం వరకు కీర్తిస్తుంది. మరి నేటి గోపికను కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేవాన్ పరంధనగాన్. తూర్పు దిశలో తెల్లవారుతోంది. పశు సంపద అంతా చిన్న మేతకై విడవబడి మంచుతో తడిసిన గడ్డిని మేయడానికి వెళ్తున్నాయి. ఇకనైనా నిద్రలేవమ్మా అని చెప్తుంది. ఈ చిన్న మేత పెద్ద మేత అనేవి గోపకులకు అర్థమయ్యే పరిభాష. గోవులను ప్రాతకాలం పూర్వమే వాటి పరిసర ప్రాంతాల్లో మేయడానికి వదులుతారు. దాన్ని గోదాదేవి సూర్యోదయ సూచకంగా చెప్తుంది. దాన్నే సిరువీడు అంటారు. దానికి ఆ గోపిక, మీరు మీ ముఖమండలం నుంచి వచ్చిన కాంతిని సూర్యోదయంగాను, ఆ కాంతి యొక్క తేజస్సుకు చీకటి అంతా ముద్దలు కట్టి పారిపోతుంది. దాన్నే మీరు సిరువీడుకు వెళ్తున్న గేదెలుగా భావిస్తున్నారు. ఇంకేదైనా సూచించండి సూర్యోదయం అయిందనడానికి అనింది ఆ గోపిక. గోదాదేవి ఆ గోపికతో, మేం చెప్పినవి కాదంటున్నావు, మరి నీకున్న సందేహములు ఏమిటి అని అడుగుతుంది. అంటే ఆ గోపిక, మిక్కుళ్ళ పెళ్ళైహలో మీరు 5 లక్షల మంది గోపికలు కదా, మిగిలిన గోపికలు ఏరి అని అడుగుతుంది. దానికి గోదాదేవి, పోవాన్ పోహిన్రారై పోగామల్ కాత్తు, వారంతా మార్గడి స్నానం చేయడానికి యమునకు వెళ్ళారు. కానీ వారిని పోగామల్ కాత్తు వెళ్ళనీయకుండా ఉన్నైక్కువాన్ వందు నిండ్రోం, నిన్ను లేపడానికి ఇక్కడికి వచ్చి నుంచున్నామమ్మా అంటారు. ఎందుచేత అంటే మొదలే మేము సెయ్యాదన సెయ్యోం, చేయకూడని పనులు చేయము అని రెండవ పాసురంలో నియమం చెప్పుకున్నాం. కృష్ణునికి 5 లక్షలలో 4,99,999 మంది వచ్చినా సంతోషం కలుగదు. కనుక నీ ఒక్కదాని కోసము మేము ఇక్కడ నిల్చొని ఉన్నాము. కోదుగలముడయ పావాయ్. ఏ విధంగా అయితే మొన్న గోపికకు పిళ్ళాయని, నిన్న పేయిపెణ్ణే అని చెప్పిందో, నేడు కోదుకలముడయ పావాయ్ అంటే కుతూహలము కలిగిన స్త్రీ. ఈమె గొప్పతనం ఏమిటి అంటే కృష్ణునికి ఎంతో ఇష్టమైన గోపిక అట. కృష్ణుడంటే కూడా ఈమెకు అంత ఇష్టం. అందుకే ఈమె యొక్క పురుషకారంతో కృష్ణుని పొందుదామని గోపికలు ఎంతో వేచి చూస్తున్నారు. మనం ఏ విధంగా అయితే ఆళ్వారులని, భగవద్ రామానుజుల్ని, మన ఆచార్యులని, ఆఖరికి పురుషకార స్వరూపిణి అయిన మన లక్ష్మీదేవిని కీర్తించి గాని పరమాత్మను ధ్యానించమో, అంటే భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీ భక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్ పరాంకుశమునిన్ ప్రణతోస్మి అని మనం పరమాత్మను చేరుకోవడానికి భాగవత పురుషకారం ఏ విధంగా ఉపయోగిస్తామో అలాగే ఈ గోపిక యొక్క పురుషకారంతో కృష్ణుణ్ణి చేరుకోవాలి అని చెప్పి గోదాదేవి మిగిలిన గోపికలు కోరుకుంటారు. మరి వీరి ఉద్దేశం ఏమిటి అంటే పాడిప్పరేగొండు, స్వామిని నోరారా కీర్తించాలి. ఎటువంటి స్వామిని అంటే మావాయ్ పిళందానై, గుర్రము నోటిని చీల్చిన స్వామి. ఏమిటండి ఆ గుర్రము అంటే కేసి అనే రాక్షసుని వధించాడు కృష్ణుడు, అందుకే స్వామిని కేశవుడు అన్నారు. మల్లరై మాట్టియ, మల్లురను వధించాడు. ఎవరండి ఆ మల్లులు అంటే కృష్ణుణ్ణి బలరాముణ్ణి ఎదుర్కోవడానికి కంసుడు చాణూర ముష్టికులు అనే మల్లులను పంపించాడు. వారిని కూడా స్వామి వధించాడు. కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అని చెప్పుకుంటాం కదా, ఆ చాణూర ముష్టికులు అన్నమాట ఈ మల్లులు. దేవాది దేవనై, ఈ కేవలం ఈ సామాన్యమైన దేవతలకే కాక నిత్యసూరులకు కూడా నాథుడైన వాడు. సెన్రు, స్వామి వద్దకే మనం వెళ్దాం. వెళితే ఏమనుకుంటాడు స్వామి అంటే ఆవావెండ్రు అరాయింద్ అరుళ్ ఏలోరెంపావాయ్ అంటే స్వామి అయ్యయ్యో అని విచారించి కృప చేస్తాడట. ఎందుకు అంటే అర్హులైన వారికి స్వామియే వారి దగ్గరికి వచ్చి అనుగ్రహించాలి అనుకుంటాడట. లేకపోతే ప్రపన్నులే స్వామి దగ్గరికి వస్తే స్వామి ఎంతో బాధపడతాడట. ఏ విధంగా అయితే రామావతారంలో ప్రసీదంతు భవంతో మే హ్రీరేషాహి మమాతుల యదీదృశైరహం విప్రైః ఉపస్థేయైరుపస్థితః. మునులు రాముని మమ్మల్ని రక్షించమని కోరితే రాము అయ్యయ్యో నా ధర్మము కదా మిమ్మల్ని రక్షించుట, కానీ మీరే నాకు ఆ ధర్మం గుర్తు చేశారే అని బాధపడతారట. అలాగే ప్రపన్నులను కాపాడుట స్వామి యొక్క లక్షణం కదా. మనం స్వామి యొక్క గృహమునకు వెళ్ళి మనం స్వామికి గుర్తు చేద్దాము అని భాగవత పురుషకార మహాత్యాన్ని ఈ పాసురంలో చెప్పింది గోదాదేవి. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ మాదృశా కించనత్రాణ బద్ధ కంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.